రేవ్ పార్టీకి చాలా మంది సెలబ్రిటీలు కూడా హాజరైనట్టుగా చెప్తున్నారు. టాలీవుడ్ కి చెందిన కొందరిని పోలీసులు విచారిస్తున్నట్టు సమాచారం. వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని విచారించే అవకాశం కనిపిస్తోంది. చాలా పెద్ద ఎత్తున సెలబ్రిటీస్ ఈ పార్టీలో పాల్గొన్నట్లుగా తెలుస్తోంది. రేవ్ పార్టీలో చాలా మంది యువతులు, మోడల్స్, టెకీలు పట్టుబడ్డారు. తెలుగు సినిమా నటీ నటులు ఉన్నట్టుగా గుర్తించారు. కన్నడ మీడియాలో నటి హేమ పేరు వచ్చింది. దీనిపై క్లారిటీ కోసం TV nine రిపోర్టర్ హేమను కాంటాక్ట్ చేశారు. తాను హైదరాబాద్ లోనే ఉన్నానని హేమ స్పష్టం చేశారు. రేవ్ పార్టీలో తాను ఉన్నట్టు కన్నడ ఛానల్స్ లో మీడియాలో వచ్చిన వార్తల్ని ఖండించారు. ఈ రేవ్ పార్టీకి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా bureau chief Vijay phone line లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, ఇంత పెద్ద ఎత్తున రేవ్ పార్టీ నిర్వహించిన వ్యక్తి ఎవరు? మొత్తం ఎంతమంది పట్టుబడినట్లుగా తెలుస్తోంది? బెంగళూరు పోలీసులు దీనికి సంబంధించి అఫీషియల్ గా అనౌన్స్ చేసే అవకాశం ఎప్పుడుంది?
G R farm house, Gopal Reddy farm house గతంలోనే ఈ డ్రగ్స్ సంబంధించి అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఎందుకంటే గతంలో బెంగళూరులో జరిగినటువంటి ఒక డ్రగ్స్ డ్రగ్స్ పార్టీ కూడా అక్కడే సిసిబి పోలీసులు బ్రేక్ చేశారు. ఇప్పుడు మరోసారి హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక ఎవరైతే వ్యాపారవేత్త వాసుకు సంబంధించినటువంటి బర్త్డే పార్టీ పేరిట నిర్వహించిన రేవ్ పార్టీని సిసిబి పోలీసులు మార్నింగ్ రెండు గంటల సమయంలో బ్రేక్ చేశారు. అయితే ఈ సమయంలో దాదాపుగా పదిహేడు ఎండిఎంఏకి సంబంధించిన డ్రగ్స్ తో పాటుగా కొంత కొకైన్ దొరికినట్టుగా కూడా బెంగళూరు పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ మొత్తం ఈవెంట్ కి సంబంధించి దాదాపు రెండు వందల మందికి పైగా హాజరయ్యారు. దీంట్లో చాలా మంది టాలీవుడ్ కి సంబంధించిన ప్రముఖులు ఉన్నట్టుగా చెప్తున్నారు. వీళ్ళంతా కూడా జిఆర్ ఫామ్ హౌస్ కి ఎవరు ఇన్వైట్ చేస్తే వచ్చారో, ఆ పార్టీ ఆర్గనైజ్ చేసిన వ్యక్తులు ఎవరు అనేది ప్రస్తుతం ఐడెంటిఫై చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్ గతంలోనే ఒకసారి దాదాపు రెండు వేల ఇరవైలో ఒక డ్రగ్ పార్టీని అక్కడ సిసిబి పోలీసులు పట్టుకున్నారు. మళ్ళీ అదే ఫామ్ హౌస్ లో ఈ డ్రగ్ పార్టీ జరగడం, అదే గోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి అనేక అలిగేషన్స్ ఉన్నటువంటి అదే ఫామ్ హౌస్ లో ఈ రోజు మరోసారి డ్రగ్స్ పట్టుకోవడం, కొంత ఈ విషయంలో పోలీసులు అయితే ఇంట్రాగేషన్ చేస్తున్నారు. దీంట్లో ప్రముఖంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మాజీ ప్రస్తుత మంత్రిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన కారు ఎమ్మెల్యే స్టిక్కర్ అక్కడ కనిపించింది. ఆ కారులో వచ్చిన వ్యక్తులు ఎవరు, ఆ డీటెయిల్స్ అన్ని కూడా ప్రస్తుతం అయితే వెరిఫై చేస్తున్నారు. దాదాపు ఈ పార్టీకి రెండు వందల మందికి పైగా అటెండ్ అయ్యారు. దాంట్లో చాలా మంది సినిమా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీలు ఉన్నట్టుగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళంతా కూడా డ్రగ్స్ తీసుకున్నారా లేదన్న కోణంలో సిసిబి పోలీసుల విచారణ అయితే కొనసాగుతుంది. రాత్రి మూడు గంటల వరకు కూడా చర్చస్ కొనసాగి ప్రస్తుతం అందరినీ కూడా అదుపులోకి తీసుకొని సిసిబి పోలీసులు విచారిస్తున్నారు. ఎవరు ఇన్వైట్ చేసి ఈ పార్టీకి వచ్చారు, పార్టీ ఆర్గనైజ్ చేసిన వ్యక్తులు ఎవరు, ఎవరు ఈ డ్రగ్స్ ని కన్జ్యూమ్ చేశారు, పదిహేడు గ్రాముల ఎండిఎంఏ తో పాటుగా కుక్కైన్ కూడా దొరికిందంటే పెద్ద ఎత్తున అక్కడ డ్రగ్స్ తీసుకున్నటువంటి సెలబ్రిటీలు వచ్చినట్టుగా అనుమానిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇంట్రాగేషన్ చేస్తున్నారు. ప్రస్తుతం సిసిబి పోలీసుల అదుపులో ఇరవై ఐదు మందికి పైగా చాలా మంది కొంత ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా తెలుగు ఇండస్ట్రీ వాళ్ళ లేదంటే ఆ కన్నడకు సంబంధించిన వాళ్ళని కూడా తేలాల్సి ఉంది. ప్రస్తుతానికి అయితే ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా కొనసాగుతుంది. ఎస్పెషల్లీ ఈ కారుకు సంబంధించినటువంటి స్టిక్కర్ ఏ రకంగా వచ్చింది, ఆ కార్ ఎవరిదనే కోణంలో కూడా ప్రస్తుతం పోలీసుల ఇంట్రాగేషన్ అయితే కొనసాగుతుంది.
Right Vijay, thank you.